ఏంజల్, పగటిపూట ప్రియుడి కోసం ఎదురు చూస్తున్నావా లేక నాలాంటి హీరో కోసం కలలు కంటున్నావా?
ఏ మిస్టర్, ఎవరు నువ్వు?
ఎవరంటే ఏం చెప్పను డిఆర్, నీ అందం చూసి మతి పోగొట్టుకున్నావు మహేంద్రుణ్ణి.
నువ్వు మహేంద్రుడివైనా దేవేంద్రుడైనా నాకు అనవసరం. మర్యాదగా ఇక్కడ నుండి బయటికి వెళ్ళు.
ముక్కు మీద కోపంతో మిసిమిసులాడుతున్నా మిస్ మల్లేశ్వరి, అంత తొందరపడకు. ఒక్కసారి నా మాట కమిట్ అయితే నా మాట నేనే వినను.
వినకపోతే వెళ్ళి ఊరు వేసుకో, అంతేగాని ఇలా ఒంటరిగున్న ఆడవాళ్ళను విసిగించకు.
మిస్ మోహన సుందరి,
నా పేరు లక్ష్మి, మాటలు జాగ్రత్తగా మాట్లాడు.
మాటలు ఎలా మాట్లాడాలో నేర్పిస్తే నేర్చుకుంటాడు యార్. నీ మాటల మాధుర్యములో నా మనసెంతో ఉప్పొంగిపోతుంది.
అలాగైతే వెళ్తున్నా.
అప్పుడే అంత తొందర అయితే ఎలా డియార్? లక్ష్మి, గులాబీలా గుమాయిస్తుందా నీ అందం నన్ను పిచ్చివాడిని చేసింది. మర్యాదగా నా మాట విని నా కౌగిట్లో చేరిపో.
మిస్టర్ మహేంద్ర, ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో ముందు నేర్చుకోండి. నీలాంటి రోడ్ క్లాస్ రోమియోలకు అలాగే కనిపిస్తారు.
మిస్ లక్ష్మి, ఇది నీ తప్పు కాదే, నిన్ను సృష్టించిన ఆ బ్రహ్మదే. ఈ సృష్టిలో అందాన్నంతా కలబోసి నిన్ను సృష్టించాడే ఆ బ్రహ్మ.
ఈ సృష్టిలో పూసిన ప్రతి పువ్వు నీదే అనుకోవడం నీ గర్వం.
ఈ లక్ష్మి గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నీకు తక్కే ప్రసక్తే లేదు.
నాకు కనిపించిన అందమైన ఆంటీలు, నాకు కనిపించిన అందమైన అమ్మాయిలని సొంతం చేసుకోవడం ఈ మహేంద్ర హాబీ.
నీ హాబీని రోడ్డు మీద పోయే ఏ అమ్మాయికైనా చెప్పు, వింటుంది.
ఎవరో దేనికి లక్ష్మి, నా ముందు నువ్వున్నావు, అందుకే నేను నీకు చెప్తున్నా.
నువ్వు అనగానే చెప్పే వినడానికి నేను అనుకున్న ఆడపిల్లని కాదు.
లక్ష్మి, నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నా. నిన్ను నా హృదయ సామ్రాజ్యానికి మహారాణిని చేస్తా. ఈ మహేంద్ర మనసు పడ్డ అమ్మాయి మైసూరు మహారాణి అయినా సేకూరు యువరాణైనా ఈ మహేంద్ర కౌగిట్లో చేరిపోవాల్సిందే.
అమ్మాయి కనిపించగానే నిన్ను ప్రేమించాను అని సొల్లు కబుర్లు చెప్పే నీలాంటి వాడిని నేను చాలా మందినే చూశాను.
చాలా మందిని చూసావు కానీ నన్ను చూడలేదుగా.
మిస్టర్, ఆడది కనిపించగానే నువ్వు కావాలి నిన్ను ప్రేమించనంటే అది ఎలా ప్రేమ అవుతుంది?
నా దృష్టిలో ఇందులో తప్పేమీ లేదు. నువ్వు నాకు నచ్చావు, అందుకే ఇష్టమని చెబుతున్నా.
నా రాజా వస్తే నీ అంత చూస్తాడు.
రాణి, వాణ్ణి అడ్డంగా నరికి నిన్ను నా సొంతం చేసుకుంటా.
పట్టపగలు అల్లరి చేస్తే నలుగురిని పిలుస్తా.
లక్ష్మి, సుతిమెత్తని నీ చేతులతో నన్ను దగ్గరికి తీసుకో. రా, కమాన్. ఎవర్రా నువ్వు? మంచి మూడ్లో ఉన్నప్పుడు వచ్చే మూడంతా స్పాయిల్ చేసావు.
రే కనిపించట్లా నీలాంటి కలేజగల కొవ్వెక్కిన కుర్రాళ్ళ కిల్లు కాలు వందడానికి వచ్చిన పలనాటి సింహాన్ని ఈ రాయలసీమ ముద్ద పెట్టండి రా.
డైలాగ్స్ తో అదరగొడుతున్నావు. నువ్వేమన్నా దీని లవర్వా ఏంటి?
కనిపించటల్లా కలేజగల కొదమ సింహాన్ని నీలాంటి రౌడీల పాలిట రౌడీ సింహాట టోటల్ గా ఈ రాజాన్ని రా.
ఈ మహేంద్ర సంగతి తెలియక మాట్లాడుతున్నావు రాజా. ఈ మహేంద్ర పేరు చెబితే ఈ హోల్ ఆంధ్రాలో నిన్ను ఎక్కడైనా నా మనుషులు అంతం చేస్తారా?
రే రాజా, ఈ రాజా పేరు చెబితే ఈ హోల్ ఆంధ్రాకే అడలరా. ఇక్కడ నుంచి మర్యాదగా వెళ్ళకపోతే ప్రాణాలతో బతికిపోతావు.
రాజా, అనవసరంగా నాతో విరోధం పెంచుకోకు, నీ ఆయుష్ తగ్గిపోతుంది. ఈ మహేంద్ర మాట అంటే ఆల్ ఇండియాలో ఎక్కడైనా నా మనుషులు నిన్ను అంతం చేస్తారా?
రే మహేంద్ర, ఈ రాయలసీమ నీరు తాగిన బాడీ రా ఇది. రత్నాలసీమ, ఈ రాయలసీమ లాంటి ఇలాంటి ఫ్యాక్టరీ చూడబట్టే ఈ దేశం ఎలా తయారైంది.
ఓకే రాజా, నీతో కూడా పెట్టుకునే ఉద్దేశం నాకు లేదు. వస్తా, వెళ్ళొస్తా.
ఏవండి మీరు రాకపోతే?
లక్ష్మి, ఈ రాజా నీకు అండగా ఉన్నంత వరకు నీ మీద ఈగ కూడా వాలదు లక్ష్మి.
రాజా, ఆ నమ్మకంతోనే జీవిస్తున్నాను. మీరు ఎప్పుడింతే చెప్పిన టైంకి అస్సలు రారు.
లక్ష్మి, హాస్పిటల్ నుంచి పేషెంట్ని చూసుకొని వచ్చేసరికి ఈ టైం అయింది లక్ష్మి.
మీకు ఎప్పుడు పేషెంట్లు గొడవే కానీ ఈ ప్రియురాలు గొడవ అస్సలు లేదు.
లక్ష్మి, నా గుండె గుడిలో వెలిసిన అనురాగ దేవతవే లక్ష్మి, నా పాలిట విజయలక్ష్మి నువ్వు.
రాజా, ఆ నమ్మకంతోనే జీవిస్తున్నాను. తల్లిదండ్రులు ఎవరు నన్ను
ఆ చెప్పు లక్ష్మి, నీలాంటి మంచి మనసు గల అమ్మాయి నాకు దొరకటం నాకు ఎంతో అదృష్టం. అందుకే ఈ సమయంలో ఎంత సైలెంట్గా ఉండటం నాకు ఏమీ బాగాలేదు లక్ష్మి.
మరేం చేయమంటారో చెప్పండి శ్రీవారు.
ఏముంది, ముచ్చటగా 3 ముద్దులు 6 కౌగిలింతలిస్తే ప్రస్తుతానికి సరిపెట్టుకుంటా.
అవన్నీ పెళ్ళైన తర్వాతనే.
అప్పుడు వరకు నేను ఆగలేను డియర్.
ఆగాలి మరి, తప్పదు కదా.
లక్ష్మి, నీకు ఒక గుడ్ న్యూస్. ఈ రోజు రాత్రి మన చర్చి దగ్గర నిన్ను నేను పెళ్లి చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నాను. ఆ విషయం చెప్పడానికి ఇక్కడికి వచ్చాను లక్ష్మి.
రాజా, ఎంతటి మంచి వార్త చెప్పారు. ఈ రోజు నా జీవితంలో ఎంతో మర్చిపోలేని రోజు. ఈ శుభకార్య కోసమే నేను ఎన్ని రోజులు ఎదురు చూస్తున్నాను.
ఎదురు చూస్తూ ఉండడమేనా ఏక ఏదైనా ఇచ్చేదేమైనా ఉందా?
మరి ఏమంటారో చెప్పండి శ్రీవారు. పోండి, మిమ్మల్ని చూస్తుంటే సిగ్గేస్తుంది.
అమ్మో, అమ్మాయి గారికి చాలా సిగ్గు మొలకలా తయారయ్యే.
అంతకన్నా మరో అవకాశం దొరకదు.
ఏమండి, ఎవరైనా చూస్తారేండి?
చూడని వాళ్ళు కూడా ఇంటికెళ్ళి ప్రాక్టీస్ చేస్తారు. నేను ఇక ఆగలేను డియర్.
దయచేసి సైడ్లో ఉన్న వాళ్ళు అందరూ కూర్చుంటే అనుకోని చూస్తారు. ఇది మా అన్నపం.
Hello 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 hello, orchestra orchestra అబ్బాయి.
బావా, ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్టున్నావు?
హలో అనిత, నువ్వు ఎలా ఏదైనా పని మీద వచ్చావా?
ఏ రాకూడదా ఇలా?
రాకూడదని కాదు, ఈ టైంలో.
నా ఫ్రెండ్ జ్యోతికి వస్తా అంటే ఇలా వచ్చాను బావా.
అనిత, ఈరోజు ఏమిటో చాలా హుషారుగా ఉన్నట్లున్నావు.
అవును బావా. బావా, ఈరోజు నీకు ఒక విషయం చెప్దామని వచ్చాను.
అనిత, నీకు గుడ్ న్యూస్.
ఏమిటి బావా ఆ గుడ్ న్యూస్?
నువ్వు ముందు చెప్పు, ఎందుకంటే లేడీస్ ఫస్ట్ కదా.
అదేం కాదు బావా, ముందు నువ్వే చెప్పు.
అనిత, నేను ఒకరిని ప్రేమించాను. ఆ ప్రేమను నీతో చెప్పి పెళ్లి కూడా చేసుకుందాం అనుకుంటున్నాను అనిత.
ప్రేమకు వంతెలు వేసే హృదయంలోని పరువం పదే పదే విరబూసేనే.